కోవూరు ప్రజలు, కోవూరు అన్నటువంటిది ఈ యొక్క పదం ఎలా వచ్చింది అన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. కోవూరు అంటే మహాలక్ష్మి, మొట్టమొదట మహాలక్ష్మి అమ్మవారు గోవు దేవతా రూపంలో పూజిస్తారు కాబట్టి ఇదంతా కూడా కొన్ని శతాబ్దాల క్రితం నాటి మాట. కోపురి అన్నటువంటి ఒక తమిళ్ పదం నుంచి మొట్టమొదట్లో ఇది కోపురి కోపురి అన్నటువంటి ఈ యొక్క ప్రేమాభిమానాలు చూస్తే ఇది విజయం తథ్యం అన్నటువంటిది తెలిసిపోతా ఉంది. కోవూరు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీకు తెలుసు ప్రశాంత్ రెడ్డి అడ్డగోలు ప్రసంగాలతో ఎటువంటి దుష్ప్రచారం చేస్తుందన్నటువంటి విషయం మీరు తెలుసుకోవాలి. అత్యంత ప్రేమతో ఆదరణతో మీకు అందరూ బడుగు బలహీన వర్గాలన్నిటినీ కూడా పైకి తీసుకురావాలన్నటువంటి ఒక మహోత్తరమైనటువంటి ఆశయంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు 100కి 87 మంది హౌస్ హోల్డ్స్ కి లబ్ధి చేకూరేలా సంక్షేమ పథకాలను ఇస్తున్నారో, ఆ వారు సంక్షేమ పథకాలు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా సోమరిపోతులని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి చెప్తా ఉంది. ఇది కరెక్టేనా? మిమ్మల్ని అవమానిస్తా ఉంది మనల్ని అందరినీ కూడా. ఈ అవమానాన్ని ఎంతవరకు సహించకూడదు, ఎంత మాత్రం సహించకూడదు అని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రశాంతి రెడ్డి ఓటమి ఖాయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రసన్న కుమార్ రెడ్డి అన్న నన్ను మీరు గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. నల్లపరెడ్డి కుటుంబానికి కోవూరు అన్నటువంటిది ఒక పెట్టని కోట. ఆ పెట్టని కోటలో 6 సార్లు మీరు ఎంపిక చేసుకున్నారు అన్నగారు. ఆయన తండ్రి గారిని 3 సార్లు ఎంపిక చేసుకున్నారు. వారు వారి కుటుంబానికి ఉన్నటువంటి కుటుంబ పరంపర చరిత్ర మీలో ఒక అంతర్భాగంగా, మీలో ఒక మనిషిగా ప్రజాసేవ చేస్తూ గడిపినటువంటి ఆ యొక్క 6 + 3 9 టర్మ్స్ ను ఒక్కసారి గుర్తు చేసుకోండి అని నేను విన్నవించుకుంటా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అటువంటి క్రమంలో టీడీపీ అభ్యర్థులకు తెలుగు ప్రజలను అవమానిస్తున్నామనేటటువంటి మతి కూడా పోయి వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి చూస్తే ఎంత నీచానికి దిగజారుతున్నారో అర్థమవుతా ఉంది.
ఆమె ఆ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కసుతో వెళ్ళగక్కుతున్నటువంటి ఆ యొక్క భావజాలం అంతా కూడా ఆమె ఘోర పరాజయానికి స్పష్టమైనటువంటి సంకేతం ఇస్తుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆమెకు బుద్ధి చెప్పాలి. మీరు ఎన్నటికీ ఆమెను క్షమించకూడదు. శాశ్వతంగా మీరు రాజకీయ సమాధి చేయండి ఆమెని. మీ యొక్క ప్రయోజనాలని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రయోజనాలని, సమాజంలో అణగారినటువంటి వర్గాల ప్రయోజనాలను కాపాడే నల్లపరెడ్డి కుటుంబం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మీరు ఆశీర్వదించండి అని నేను మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాను.